కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేకనే పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి విమర్శలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నడికూడ మండల అధ్యక్షుడు బుర్ర దేవేందర్ గౌడ్ అన్నారు. మండల కేంద్రంలోని బస్టాండ్ కూడలిలో నిరసనగా శివయాత్ర దిష్టిబొమ్మ దహన కార్యక్రమం మండల ప్రధాన కార్యదర్శి డాక్టర్ మల్హర్ రావుతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా బుర్రా దేవేందర్ గౌడ్ మాట్లాడారు.
పరకాల నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు, మీరు చేసిన భూతందాలు, మొరం దందాలు ప్రతి విలేజ్కి పోయినా కూడా కుంటలు ఏమైనా ప్రజలకు తెలుస్తుంది. మా ఎమ్మెల్యే గారైన రేవూరి ప్రకాష్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలను మేము బాగా ఖండిస్తున్నాం. మీ దిష్టి బొమ్మ కూడా ఇవాళ మీ దిష్టి బొమ్మ కాదు, ఇప్పుడు అందుబాటులో ఉంటే అందరం ఉరికించి కొడతామని చెప్పుకుంటున్నాం. ఎందుకంటే పది సంవత్సరాల బట్టి టీఆర్ఎస్కు అభివృద్ధి పనులన్నీ మా కార్యకర్తలకి వస్తాయి అన్నది మీరు దోసుకు తిన్నది మీరు, దళిత బంధులో కూడా యాభై వేలు లక్ష రూపాయలు దోసుకున్నది తిన్నది మీరు. కాంగ్రెస్ కార్యకర్తలైనా కూడా ఎమ్మెల్యే గారి మీద ఎలాంటి విషయాలు కూడా మీరు మాట్లాడితే తగదు. విలేజ్లకు వస్తే ఇప్పుడు మొన్నటిదంతా విలేజ్లలో తరిమి కొట్టినట్టే ప్రతి ఎలక్షన్లలో కూడా, స్థానిక ఎలక్షన్లో కూడా మేము చేసిన అభివృద్ధి పనులు కానీ జనాలకు అందరికీ బాగా నచ్చుతుంది కాబట్టి ఆ విషయాన్ని మీరు దృష్టిలో తీసుకొని రేపు మమ్మల్ని మైనస్ చేద్దామని విలేజ్లలో చూస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి ప్రదాత అంటే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, తిరుగులేని వ్యక్తి అంటే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు. విషయాల్లో ఏ విషయంలో వచ్చినా కూడా ఊరుకోము మేము. ప్రతి విలేజ్కి వచ్చినా కూడా నడికూడ మండలం తరపున మీకు ఛాలెంజ్ చేస్తున్నాం, సవాల్ ఇస్తున్నాం. సర్పంచ్ స్థానిక ఎలక్షన్ అయితే ఎంపీటీసీ ఎలక్షన్ అయితే జెడ్పీటీసీ అయితే ఎలక్షన్ అయితే మా ప్రధాన అభివృద్ధి ప్రదాత రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అందరినీ గెలిపించుకుంటారు. మీకు అనుకున్న విధులుగా ప్రతి ప్రజలకు ప్రతి ఒక్క ఆరు గ్యారంటీలు అయితేంది ఏదైతే ప్రతి కుటుంబానికి చెందేటట్టు చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు పరకాల మండలం పరకాల నియోజకవర్గంలో శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశ ఆదేశాల మేరకు ఆయన ఆధ్వర్యంలో చల్లా ధర్మారెడ్డి అనే మాజీ శాసనసభ్యులు నిన్న చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు నడికూడ మండల హెడ్ క్వార్టర్లో వివిధ గ్రామాల నుండి మాజీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, అందరూ సీనియర్ నాయకులు, సమన్వయ కమిటీ సభ్యులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, గ్రామ కమిటీ సభ్యులు, అందరూ నాయకులు, ముఖ్య నాయకులు అందరం కలిసి ఈరోజు చల్లా ధర్మారెడ్డి యొక్క దిష్టి బొమ్మను తగలవేయడం జరిగింది. ధర్మారెడ్డి గారు పది సంవత్సరాల నుండి ఒక నియోజకవర్గంలో ఒక పెంకుటిల్లు ఉండొద్దని చెప్పిన చెప్పిన మాట ఈ రోజు నడికూడ మండలంలో చెప్పిన మాట మర్చిపోయారు, గతంలో మర్చిపోయారు. అంత ఒకటి సంవత్సరం అయినా కూడా ఇది రాలేదు అది రాలేదు, ఎందుకు అంత ఆర్భాటం అవుతుందో అర్థమవుతలేదు. పుట్టగానే నడవరండి, ఇప్పుడు పుట్టగా నడిచిన అనండి మీరు పది సంవత్సరాలు పదమూడు సంవత్సరాలకు అది చేసిండ్రు. పదమూడు సంవత్సరాలు కూడా మీ కార్యకర్తలే బాగుపడ్డారు కానీ సామాన్యమైన ప్రజలు ఎవరు బాగుపడలేదు. అది గుర్తుపెట్టుకోండి దయచేసి. ఎప్పుడు కానీ ఇంకొకసారి ఈ రోజు మనకు ఎందుకంటే రేపు పొద్దున మైనస్ అయ్యేటట్టున్నది. కాంగ్రెస్ యొక్క రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఇప్పుడు రాష్ట్రంలో అన్ని అభివృద్ధి పనులు పెట్టిన సంక్షేమ పథకాలన్నీ అభివృద్ధి చేస్తున్నాడు కాబట్టి రేపు ఎక్కడ మైనస్ అవుతామో, రేపు సర్పంచ్ ఎలక్షన్లో పోతాం కాదు, ఇదివరకు ఎమ్మెల్సీ పోయినాయి.